Hi hello everyone, ఈరోజు అమ్మోళ్ళ ఇంటి నుంచి మా మా ఇంటికి పోతాను అనమాట. వచ్చి ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయింది. పిల్లలకి హాలిడేస్ అని ఒక ఫోర్ డేస్ ఉండి పోతున్నాను. పండుగంతా అయిపోగొట్టుకొని ఇప్పుడు ఊరికి పోతాను, బయలుదేరుతాను ఫ్రెండ్స్.
నాలుగు రోజులు బాగా ఇక్కడ ఉండేసి అలవాటు పడినాను. ఊరికి పోవాలంటే మనసే లేదు, మాటలే వస్తూ ఉండలేదు ఊరికి పోతానని చెప్పేది చెప్పడానికి. వెళ్ళాలి ఇంకా, చూద్దాం, వెళ్దాము. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇదే మన వాహనం అనమాట. రెడ్ బ్యాగ్ పెట్టినా కదా డియో, ఇది దీంట్లోనే మేము ఇప్పుడు వెళ్తాము. నేను మా పాప పోతాము. అమ్మోళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది అంతేనండి. అందుకని మేము టూ వీలర్లోనే తిరుగుతాము. బస్సు అయితే ఏం అవసరం లేదనేసి టూ వీలర్నే టూ వీలర్లోనే పోతాము, వస్తూ ఉంటామండి. పొద్దున్నే ఎండ ఎక్కువ ఉంటుందని పొద్దున్న పొద్దున్నే ఎయిట్ ఓ క్లాక్ అంతా బయలుదేరినామండి మేము. మళ్ళీ ట్రాఫిక్ కూడా అవుతుంది, ఎండ ఎక్కువ అంటే ఎండ. మా నాన్న అయితే పిలిచిపోతానా అంటే అన్నాను. నేను ఎవరికి చెప్పలేదు, సడన్గా పొద్దున్నే వెళ్ళిపోదామని రెడీ అయిపోయినాను. చూడండి, పోతా అంటే మా పాప వెనకాల సైడ్ నుంచి వీడియో షూట్ చేస్తుంది. కొంచెం ట్రాఫిక్ కూడా తక్కువే ఉంది, ఎయిట్ ఓ క్లాక్ అలా అనమాట. పోతా అంటే ఈ సమ్మర్లోన మార్నింగ్ ఈవినింగ్ చల్ల టైంలోనే పోవాలనిపిస్తుంది, ట్రావెల్ చేయాలనిపిస్తుంది. ఎండ ఎండ వచ్చిందంటే ఎక్కడ బయటకు వచ్చే బుద్ధి అయితే కాదండి. అందుకనే మేము పొద్దున్నే బయలుదేరినాము. ఇంకా వచ్చినప్పుడు ఉండే ఇంట్రెస్ట్ పోయినప్పుడు ఉంటా ఉండలేదు. ఏం చేయాల, పోవాలి కదా, ఇక్కడే ఉండేకాయలని పోతాము. ఇక్కడ విద్రాశ్వత్థం దగ్గర ఏందో ఇక్కడ కనిపిస్తే yeddhula jathra జరుగుతుంది, దాన్ని షూట్ చేస్తాం మమ్మీ అంటే కొంచెం పక్కకు బండి వేస్తాను. చూడండి మా విద్రాశ్వత్థ, చూడండి yeddhula jathra జరుగుతుంది ఇక్కడైతే. చాలా బాగుంటుంది. మేము లోపలికైతే పోయి అంతా షూట్ చేయలేదు, బయట రోడ్లోనే ఇట్లా పోతుంటే ఒక రెండు నిమిషాలు నిలిపి షూట్ చేసుకున్నాము అంతేనండి. ఎక్కువ ఎద్దులైతే కలుస్తాయి ఇక్కడ జాతర. శ్రీరామనవమికి అయితే ఎద్దుల పరస అయిన తర్వాత ఇక్కడ తేరు కూడా జరుగుతుంది. చాలా ప్రసిద్ధి పొందిందండి ఇది విదురశ్వత్థం అయితే. విదురశ్వత్థము నాగులు వేలు వేల నాగులు వేలు వేలు ఉన్నాయండి నాగులు. అశ్వత్థ కట్ట కూడా ఉంది. అందుకని ఇది చాలా ప్రతిష్టాపన చేసినారు. నాగులు అయితే దండు ఉన్నాయి, వేలల్లో ఉన్నాయి. అందుకని అశ్వత్థ నారాయణ సన్నిధి అంటారు, విదురశ్వత్థ అని కూడా అంటారు. ఇక్కడ చూడండి yeddhula jathra, ఎద్దులైతే రోడ్డు పక్కన కూడా కట్టేసినారు. చుట్టుపక్కల అన్ని ఊర్ల వాళ్ళు పల్లెల వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఎద్దులన్నీ కొనుక్కొని పోతారు, అమ్మే వాళ్ళు అమ్ముతారు, తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, అలా అన్నమాట. చూడండి ఇలా అక్కడే టిఫిన్లన్నీ బా ఇది పెండలు వేసుకొని, ఎండ కదండి అందుకని ఆవులకంతా పెండలు వేసుకొని ఇట్లా కూర్చున్నారు చూడండి ఎద్దుల్ని. పర్వాలేదు, ఇప్పుడు కూడా yeddhula jathra జరుగుతుందంటే బె బెటరు. చూడండి ఇలా పెండలు వేసుకొని అందరూ పోయే వాళ్ళు వచ్చే వాళ్ళు దండిగా ఉన్నారు. మేము లైట్గానే షూట్ చేసినామండి. చూడండి వాటికి ఎద్దులకు కావాల్సినవి గంట్లు, నల్లదారాలు, ముగుదాడులు అన్నీ దొరుకుతాయండి. అన్నీ పెట్టుకున్నారు, డెకరేట్ కూడా చేసినారు ఎద్దులనైతే. ఇది ఫ్రెండ్స్ ఇలా వస్తా అంటే ఊరిని ఊరికి పోయికి మధ్యలో షూట్ చేసుకున్నాం. చూడండి ఇది viduraswathm ఇలా లోపలికి పోవాల నాగల ప్రతిష్టాపన చేసినారండి. మీకు ఇంట్రెస్ట్ కనుక ఉంటే ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. నవమికి పదహారో తారీ పౌర్ణమికేమో I think పౌర్ణమికి జా జాతర ఉంటుందండి. దాన్ని ఇంకా ఇంటికి వచ్చేసినాం మేము. ఇంటికి వచ్చేసినాము, వాకలు తీసినాము. అందరు అడుగుతున్నారు ఎక్కడ పోయినారు ఇన్ని రోజులు, ఎక్కడ పోయినారు ఇన్ని రోజులు అని. ఎవరికి చెప్పలేదు, చెప్పుకున్నట్లు పోయినాము. మేము ఫైవ్ డేస్ లేదు కదా ఊర్లో, అందుకని మనీ ప్లాంట్ అంతా ఎండిపోయింది. ఫస్ట్ వస్తున్నట్లే నీళ్ళు వేసినాను కొన్ని. ఇంకా రెండు మూడు చెట్లు ఇటు సైడ్ ఉన్నాయి, అదైతే షూట్ చేయలేదు, తులసి చెట్టు దానికంతా. ఇంకా అలా వచ్చి కూర్చున్నాము. మధ్యాహ్నం అయితే మాకు వాన ఫస్ట్ టైం ఉగాది తర్వాత వాన పడిందండి ఈరోజు మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ అట్లా. చూడండి పచ్చిగా చెట్ల మీద ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోయింది. చూడండి నీళ్ళంతా కొంచెం కొంచెం నీళ్ళు నిలిచినాయి, ఇంకా లైట్గా చిన్న చిన్నగా పడతానే ఉంది. చూడండి ఇక్కడ నీట్గా కనిపిస్తుంది, చినుకులు పడతాన్నాయి ఇంకా. నేను ఇక్కడే నీళ్ళు నిలుస్తాయి అందుకని ఇక్కడ చూపించిన నేను. అక్కడైతే ఫ్లవర్స్ అన్నీ గాలికి వానకి అన్నీ కింద పడిపోయినాయండి, చాలా పడిపోయినాయి. ఎల్లో ఉత్తర లైట్ పింక్ కలర్ ఫ్లవర్స్ అవి, ఏం పూలు అంటారో తెలీదు. చూడండి ఇదైతే కానక చెట్టు. డస్ట్ వాన పడినందుకు చాలా సంతోషంగా ఉందండి, బాగా మంచి స్మెల్ వస్తుంది, మట్టి స్మెల్ అయితే. ఇంకా భోజనం చేసుకొని మా పాప అంతా చూసుకొని వాన పవర్ పీకేసినారు, టీవీ అయితే లేదు. మా ఇంటి ముందర కూడా ఇట్లా నీళ్ళు నిలిచిపోతాయండి వాన వస్తే, కొంచెం డౌన్ ఉంది అది, దాన్ని అంతా ఊడ్చేసుకున్నాము. ఇంకా సాయంకాలము tarkari అంతా తెచ్చుకున్నామండి. ఏమన్నా కొంచెం చాలా రోజుల నుంచి లేదు కదా, ఫైవ్ డేస్ నుంచి అవసరం కావాల్సినవన్నీ తెచ్చుకున్నాం. శనగిత్తనాలు అండ్ బెల్లము, పెసరబ్యాళ్ళు, తమలపాకులు, విమ్ సోపు, ఇలా డ్రై ఫ్రూ ఇది డ్రై ఫ్రూట్స్, షుగరు, శామాయిలు అవన్నీ తెచ్చుకున్నామండి. ఆయిల్, నెయ్యి, జిఆర్బి నెయ్యి తీసుకున్నామండి, తెచ్చుకున్నాము. tarkari తెచ్చుకుని రెండు టెంకాయలు కూడా తెచ్చుకున్నానండి.
tarkari చూడండి అంత తెచ్చినాను, ఆకుకూర అంత తెచ్చినాను, బెండకాయలు, వంకాయలు, బీన్స్ అన్నీ, మళ్ళీ ఫ్రూట్స్ బనానా అన్నీ తెచ్చినానండి. ఫస్ట్ టైం మామిడికాయలు తెచ్చేసుకున్నామండి, అప్పుడే మార్కెట్లోకి వచ్చేసినాయి. వావ్ చూడండి ఒకసారి, మూడు మా మామిడికాయలు అయితే తెచ్చేసుకున్నాము, ఒక మూడు కాయలు వచ్చినాయి. కర్బూజా కాయలు కూడా తెచ్చుకున్నామండి మేము. ఫస్ట్ టైం ఈ సంవత్సరం అయితే వచ్చేసినాయి, తొందరగానే వచ్చినాయి. సపోటాలు ఒక అర్ధ కేజీ తెచ్చుకున్నానండి నేను. ఇంతవరకు నేను వీడియో చేశాను ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తాము. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.